బావా, నాకు ఇంతమంది లవర్లు ఉన్నారన్నాక కూడా తెలిసినాక కూడా నీకేమనిపించలేదు బావా? కొట్టాలి, తిట్టాలి, టార్చర్ చేయాలని ఏమనిపిస్తలేదా బావా?
కాదే, నీకేం అర్థమైంది ఇక్కడ? నువ్వెంతమందితో తిరిగినా కానీ నేనేమన్నా, నేను కూడా తిరుగుతాను కదా, నువ్వేమన్నా అంటానా? ఏమంటలేవు కదా. గంతే, నీ ఎంజాయ్ నువ్వు చేయాలి, నా ఎంజాయ్ నేను చేస్తా, గంతే ఉండాలి. ఇంటికి వచ్చినావా పెళ్ళమ్మ ఊళ్ళో, బయటికి పోయినావా నీ పని ఇది, నా పని నాది, గంతే ఉండాలి.
అందుకే బావా నువ్వంటే నాకు ఇష్టం. మంచిగా చూసుకుంటావు. పైసలు అడిగినా కూడా ఎప్పుడు అడిగితే అప్పుడు ఇస్తావు మంచిగా.
ఇప్పుడు నీకేమన్నా కావాలన్నా పైసలు?
ఈ వద్దులే బావా, వద్దులే, ఉంటాయి ఉంటాయి.
వద్దా? కావాలంటే చెప్పు, ఇంకో రెండు బీర్లు తెచ్చుకుందాం, తాగుదాం. ఇంకా
తెప్పి బావా, తెప్పిస్తే తాగుకుంటే కూర్చుందాం.
తెప్పిస్తాను, ఒక్కటే నిమిషం ఆగు. అత్తే కాదు, గది ఉన్నది ఒక్కటి ఉన్నదే, దానికి ఫోన్ చేసామంటే ఎన్ని బిల్లు అయినా కొడుతుంది.
తెప్పి.
హలో, రెండు బిల్లు పట్టుకురారా నాకు నా పిల్లానికి.
ఏం చేస్తానా వీడా?
ఎవడురా నా పిల్లాన్ని కొడతాను?
రే అది నా పిల్లంరా.
ఏంది నీ పిల్ల?
అవులా పడతావు, ఎవరు తెలుస్తలేరా? లే గింత కూర్చొని బీరు తాగుతాను. ఇప్పుడు గుర్తుకొచ్చినా నేను? అబ్బో నేను ఎక్స్ప్రెషన్ సరే ఏందిరా నువ్వు మొత్తం పోడా రే.
అరే నీ పిల్ల మారాది
నా పిల్లం అది,
అప్పంచి నా పిల్లం అనుకోని
నా పిల్లరా అది.
అయితే మరి కానీ నేను చెప్పిన ముచ్చట్లయితే వాళ్ళకి చెప్పకు.
నువ్వు దాని దగ్గర చెయ్యి ఎందుకు పట్టుకున్నావు? అరే నా పిల్లల దగ్గర చేయి పట్టుకున్నారా బాడుకో.
అవు పట్టుకోరావు, పట్టుకోరావురా, నీ దానం పెడితే ఆవురా.
లే అరే ఆగురా, నువ్వు ఆగురా.
అరే నా సిగరెట్ అని చెప్పి రావురా నువ్వు.
ఏయ్ నడవే నువ్వు రా, రాను రా.
తీసుకోపోతే తీసుకోపోతే కానీ నీకు దండం పెడతా, సిగరెట్ అయితే వాళ్ళకి చెప్పకు, దండం పెడతా, నీ కాలు మొక్కమన్నా మొక్కుతా.
ఏం చెప్పినా నాకు చెప్పాలి. ఇప్పుడు ఏం చెప్పినా చెప్పాలి.
ఏం చెప్పలే,
అరే నా గురించి చెప్పుకున్నారా నీకెందుకు నాకు అది?
నా పిల్లల దగ్గర నువ్వే పడిరా చెప్పుకోవడానికి.
నీ పెళ్ళాన్ని కూడా చెప్పింది చెప్పాలా మరి ఊరికి పోయి.
నా పిల్లలు నీకేం చెప్పిందిరా? ఏం చెప్పినా? ఏం చెప్పినా?
అరే నీ పెళ్ళాన్ని నీకు ముద్దిత్తాన్నది రయ్యాలా,
కళ్ళు తిరుగుతాయి అండి, పోదాం పాండి.
ఇస్తానా? అరే ముదిస్తానా?
ముద్దిత్తాన్నదిరా, తొందర పోరా, తొందర పోరా,
దాదా దాదా పోనా,
కళ్ళు తిరుగుతాయి.
తొందర పోరా.
రా రా రా.
జర్రైతే చచ్చిపోతుండే. రెండు బీర్లు వస్తాయి తాగి పండాల్సి.